Chandrababu నాయుడు గారిలో ఒకప్పుడు చాణక్యం కనిపించట్లేదు. ఒకప్పుడు ఆయన తీసుకున్న రాజకీయ నిర్ణయాలు ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించేవిలా ఉండేవి. రెండు వేల పద్నాలుగు ముందు చూసుకుంటే సంపూర్ణ రుణమాఫీ అంటూ ఒక బ్రహ్మాండమైన అస్త్రం సంధించారు. పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోతే కొన్ని వేల ఎకరాల్లో పంటలు సస్యశ్యామలంగా పండుతాయి, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా మారిపోతుంది అని ఒక భారీ ప్రచారం చేశారు. అలాగే తాను వస్తేనే కొత్త రాష్ట్రానికి కొత్త రాజధాని ఏర్పాటు చేయగలరు అనే ఒక నమ్మకం రెండు వేల పద్నాలుగులో ఆయన్ని ముఖ్యమంత్రి చేసింది. ఆయన చాణక్యాలు అలా ఉండేవి. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి అవి కనిపించలేదు, ఆ నమ్మకం నిలబెట్టుకోలేకపోయారు. కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన నవరత్నాలు ప్రజల బ్రెయిన్లోకి బాగా చొచ్చుకుని వెళ్ళిపోయాయి. సంపూర్ణ మద్యపాన నిషేధం అని కానీ, లేదంటే అమ్మఒడి పేరుతో పదిహేను వేలని, నలభై ఐదేళ్ళు దాటిన మహిళలకు పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పడం కానీ, ఇలాగ రకరకాల ప్రకటనలు, నాడు నేడు అని, పింఛన్ల పెంపు కానీ, ఇవన్నీ పూర్తిగా ముప్పై లక్షల ఇల్లు, అది కూడా సొంత స్థలాల్లో ఇల్లు కట్టి ఇస్తామని చెప్పి, ఇండివిజువల్ హౌస్ కట్టిస్తానని చెప్పడం, జగనన్న కాలనీలు ఏర్పాటు చేస్తామని చెప్పడం, ఇవన్నీ అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాల పేరుతో వాటిని అమలు చేయడం, ఇదంతా ఒక కొత్తదనం కనిపించింది. కానీ ఇప్పుడు Chandrababu నాయుడు గారు అమలు చేస్తున్న లేదంటే ప్రకటించిన ఒక మేనిఫెస్టో ఏదైతే ఉందో మహిళా శక్తి పేరుతో సూపర్ సిక్స్ అనే పథకాలు, వాటిలో అప్పుడు కొత్తదనం కనిపించింది, ఇప్పుడు చప్పదనం కనిపిస్తోంది. కంప్లీట్గా అవన్నీ కాపీ పేస్ట్ పథకాలే తప్ప కొత్తగా ఏమీ లేవు. అమ్మఒడిని మార్చి తల్లికి వందనం, లేదంటే బస్సు ఫ్రీ పక్కన పక్క రాష్ట్రాల్లో కర్ణాటకలో తెలంగాణలో పెట్టారు కాబట్టి ఇక్కడ కూడా బస్సు ఫ్రీ పథకం, ఇంతకు మించి కొత్తగా ఏమీ లేదు, అంతగా చప్పగానే ఉంది అనేది ఏమైపోయింది Chandrababu గారి రాజకీయ చాణక్యం? ఒకప్పుడు Chandrababu గారి విజన్, మంచి విజన్ ఉన్న నాయకుడు, twenty twenty vision, twenty twenty four ఇలా అనేవారు. కానీ ఆ విజన్ ఏమైపోయింది? ఆ విజన్ విషయంలో ఎందుకు వెనకబడుతున్నారు? ఒక Pawan కళ్యాణ్ గారిని కలుపుకెళ్తేనో లేదంటే బీజేపీతో కలిస్తేనో అధికారంలోకి వచ్చేస్తుంది అని అనుకుంటే, ఓన్లీ ఇంకా సంక్షేమాలు ఇవన్నీ ప్రజలు పట్టించుకోరని అనుకుంటే ఎందుకు ఈ కాపీ పేస్ట్ పథకాలు, ఎందుకు ఈ మహిళా శక్తి సూపర్ సిక్స్ పేరుతో ప్రజల్ని మభ్యపెట్టడం? అసలు సంపూర్ణ రుణమాఫీ ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడు మళ్ళీ రుణమాఫీ లాంటి హామీ ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు? ప్రజలు నమ్మరేమో అనేది ఒకసారి ఆయన చాణక్యం ఏమైందో ఆలోచించుకుంటే బెటర్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.